అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. హలో.
హలో అమ్మా.
డాక్టర్ గారు, జనరల్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రెసెంట్ డేస్లో చాలామంది ఈ dermal fillers అని, బాడీ ఫిల్లింగ్ అని, అట్లానే మీన్ botox అని ఎక్కువ యూజ్ చేస్తున్నారు. సో దాని గురించి చెప్తారా?
ఈ మోడర్న్ డేస్లో కొత్త సరికొత్త ప్రొసీజర్స్ చాలా వస్తున్నాయి. అంటే ఒకప్పుడు మనకి అసాధ్యమైనవన్నీ ఇప్పుడు సాధ్యం అవుతున్నాయి.
ఓకే.
టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతుంది, కొత్త కొత్త మెథడ్స్, కొత్త కొత్త ప్రొసీజర్స్ వస్తున్నాయి. అలాగే అందుకే అలాగే అందులోనే బాట్యులినం టాక్సిన్ అని, ఇందులో టాక్సిన్ అనే పేరు ఉంది కాబట్టి కొంతమంది భయపడతారు. అట్లా కాదు, ఒకప్పుడు అంటే ఇది తెలియదు మనకి. botox ఇప్పుడు ఎక్కడ చిట్ చాటింగ్, కాఫీ షాపుల్లో ఎక్కడ కూర్చున్నా వీటి గురించే మాట్లాడుకుంటూ ఉంటారు, అంత పాపులర్ అయిపోయింది.
అవునవును.
ఈ బాట్యులినం టాక్సిన్ అనేది, botox అనేది ఫేస్లో వచ్చే ఫైన్ లైన్స్, ఫోల్డ్స్ వీటికి వాడతారు.
ఓకే. ఓకే.
ఫేస్ని టైటన్, అలాగే అంటే లోయర్ జా వాడతారు, అప్పర్ ఫేస్ వాడతారు, క్రోస్ ఫీట్ అంటారు, ఇక్కడ ముడతలు వస్తాయి.
So mostly wrinkles,
wrinkles, fine lines, folds.
Okay.
ఇక్కడ ప్యారలల్ లైన్స్ ఎక్కువ మంది చూస్తాం మనం. పెద్ద పెద్ద ఫిల్మ్ స్టార్స్ ఈ ఫారెన్ ఇంగ్లీష్ ఫిల్మ్స్లో వాటితోనే మరి ఎందుకో వాళ్ళు తీసుకో తెలియదు, బట్ ఈ they can they will disappear in three four days time if Botox is done.
అవును. Okay.
అంటే botox చేసేవాళ్ళు కూడా అనుభవం ప్రతి చోట ఒక్కటే అమ్మా, సుశిక్షితులు, బాధ్యతాపరులు, అనుభవజ్ఞులైన వైద్యులు చేసేటప్పుడు, మంచి ఎక్స్పీరియన్స్తో చేసేటప్పుడు మనకి ఏం ప్రాబ్లమ్స్ రావు. మరి ఈ botox వలన ఏంటంటే ఫేస్ టైటన్ అవుతుంది అనమాట. ఈ ఈ ఫైన్ ఈ హారిజాంటల్ లైన్స్ పోతాయి, క్రోస్ ఫీట్ ఇలా వస్తాయి, అంటే కాకి కాళ్ళు టైప్లోనే ఇలా ఇలా వస్తాయి అవి.
ఓకే. అవును.
అలాగే ఫేస్లో ఎక్కడ చిన్న చిన్న ఫోల్డ్స్, ఫైన్ లైన్స్ వచ్చినా కూడా కొన్ని ఏరియాస్ చేయకూడని ఏరియాస్ ఉంటాయి, అది ఆ ఏరియాస్ టచ్ చేయకూడదు.
ఓకే.
మిగతా ఈ అన్నీ కూడా మనం we can make them disappear, they won't be seen అనమాట.
okay. సో అవి మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయి అంటారా ఈ botox తర్వాత
సో వస్తాయి, అంటే చెప్తారు four months five six months అంటాము, వన్ ఇయర్ వరకు ఉంటుంది.
Okay
But it has to be repeated, కొంతవరకే ఉంటుంది. ఇది ఇంకోటమ్మా, ఇక్కడ ఈ బాట్లినం టాక్సిన్ అనేది మనకి కొంతమందికి రేర్గా చేతుల్లో నుంచి విపరీతంగా చెమట నీళ్లు కారుతూ ఉంటాయి, పాదాలు, అరచేతులు, ఈ ఈ ఏరియాస్లో, ఇదే యాక్సిలా ఏరియాలో వాళ్ళకి అది అన్బేరబుల్గా ఉంటుంది అనమాట.
ఓకే అవును అవును ఓకే
ఎట్లా, they can't shake hand.
Okay yeah
చూసేవాడు ఏంటి తడి చేతులతో షేక్ హ్యాండ్ ఇచ్చాడు అనుకుంటారు.
అవును
సో ఇది అలాగే పాదాలు, చెప్పులు తడిసిపోతూ ఉంటాయి, ఇక్కడ బ్యాడ్ వాటర్ వస్తూ ఉంటుంది.
ఓకే అవును
ఇట్ ఇది ఈ హైపర్ హైడ్రోసిస్ అంటాం నేను. ఈ హైపర్ హైడ్రోసిస్కి Botox is very effective.
Okay
చాలామందికి తెలియదు ఇది. హైపర్ హైడ్రోసిస్కి botox అనేది డ్రమాటిక్గా పనిచేస్తుంది. నాలుగు రోజులు మొత్తం డ్రై అయిపోతాయి అన్నీ.
ఓకే అంటే you mean place అదే ప్లేస్లో చేయించుకోవాలంటారా ఎక్కడైతే మనకి స్వెట్టింగ్?
నాలుగు రోజులు అంటే మల్టిపుల్ లొకేషన్స్లో దానికి ఒక మెథడ్ మేము చేస్తాం.
Okay
Number of cases will be doing. ఈ botox చేస్తే ఫైన్ లైన్స్, ఫోల్డ్స్ వీటికి అందంగా ఉండడానికి, లిఫ్ట్ అవ్వడానికి బాగుంటుంది.
same time
అంతకంటే ఇది ఇది ఈ హైపర్ హైడ్రోసిస్కి మాత్రం excellent అనమాట.
okay
చాలా బాగా పనిచేస్తుంది. వాళ్ళు చాలా రిలీఫ్ ఫీల్ అవుతారు, సఫర్ అవుతూ ఉంటారు కాబట్టి.
డాక్టర్ గారు, అట్లానే ఈ హైడ్రా ఫిల్లింగ్ అనేది కూడా వింటున్నాం కదా, సో హైడ్రా ఫిల్లింగ్ అంటే ఏంటి అసలు?
ఇప్పుడు మనం అనుకున్నది fillers, dermal fillers.
Sorry, dermal filler.
Yeah, dermal fillers అనేది అగైన్ ఇప్పుడు చాలామందికి నేజోలేబియల్ సల్క ఇలా గ్రూవ్స్ లాగా, కాలువల్లాగా ఇటు ఇటు ఒకటి ఇటు ఉంటాయి కదా, అటువంటి వీటికి చీక్స్ కొంతమందికి లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి.
Yeah okay okay
అలాంటి వీటికి ఎక్కడైతే డెఫిషియంట్ ఎరీనా ఉందో ఆ ఎరీనాకి వాల్యూమ్ ఫిల్లింగ్ చేస్తాం అన్నమాట.
okay
volume అంటే ఆ ఏరియా ఎన్హాన్స్ అవ్వడానికి మేము ఇప్పుడు ఇప్పుడు dermal fillers అని వాడుతాం.
okay okay
ఈ డెర్మల్ ఫిల్లర్స్ని కరెక్ట్ ప్లేన్లో ప్రవేశపెట్టినప్పుడు volume పెరుగుతుంది, ఆ డెఫిషియన్సీ కవర్ అవుతుంది.
okay okay
ఇప్పుడు అవి అట్లనే బాడీ fillers ఇప్పుడు వచ్చినాయి.
okay
అంటే point five one M L fillers అనేవి ఫేస్లో వాడతాం.
okay
Body fillers బటక్స్, థైస్, కొన్ని ఏరియాలో కొంతమందికి they want to అది అది ఎక్సర్సైజ్ ద్వారా చేసుకోవచ్చు.
okay.
బట్ అంటే బటక్స్ ఇలాంటివన్నీ కష్టం అవుద్ది కదా.
అవును.
అటువంటి వీటికి టెన్ ఎంఎల్ బాడీ fillers వచ్చేసినాయి. ఈ fillers చేసేటప్పుడు దానికి అంటే అన్నిటికీ అనుభవమే మెయిన్.
ఓకే.
అనుభవం అనుభవజ్ఞులైతేనే చేయాలి, మంచి బాధ్యత ఉండాలి డాక్టర్స్కి. ఇవి చేసుకునేటప్పుడు ఈ బాడీ fillers, dermal fillers ద్వారా మనకి ఉండే డెఫిషియంట్ అనుభవం అంటే బాగుండదు, అటువంటి వీటిని మనం చక్కగా కవర్ చేసుకోవచ్చు.
సో ఈ dermal fillers ఫేస్లో ఏ ఏ ఏరియాస్లో యూజ్ చేస్తారంటారు?
నేజో మెయిన్ ఎక్కువ నేజోలేబియల్ సల్కై అంటారు ఈ ఏరియాలో, చిన్ను, చీక్స్, ఎక్కడ మనకి వద్దనుకుంటే ఆ ఫైన్ లైన్ ఫోల్డ్ వద్దనుకుంటే అక్కడ dermal filler.
ఓకే. ఓకే.
Under eyes
కొంతమందికి పఫీగా ఉంటాయి eyes, puff puffy eyes and
puffiness తగ్గించడానికి మనం లిఫ్ట్ చేయాల్సి వస్తుంది.
lift. ఓకే.
అంటే ఇక్కడ మనకి
Grooves లాగా.
గ్రూవ్స్ లాగా ఉండే వాళ్ళకి ఆ గ్రూవ్లో మనం filler ఇస్తాం, facial filler.
ఓకే. డన్.
ఇవి చాలామంది అడుగుతారు, మరి వీటి వల్ల రియాక్షన్స్ ఏమైనా వస్తాయా అడుగుతారు.
అవును.
కానీ ఇప్పుడు ఇవి చాలా రోజులు చాలా రోజులు రీసెర్చ్తో బయటపడినాయి. ఇవన్నీ కూడా ఎటువంటి రియాక్షన్స్ రాకుండా వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. అంటే lot of testing goes on కదా, టెస్టింగ్లో చూసి అంతా బాడీ యాక్సెప్ట్ చేసే పదార్థాలతోనే ఇవి చాలా రీసెర్చ్తోనే ఎఫ్డిఏ అప్రూవల్తోనే ఇవన్నీ వస్తాయి.
అవును. సో వీటన్నిటికీ అసలు ఎన్ని సిట్టింగ్స్ పడుతుంది అంటారు?
dermal filler ఒక సిట్టింగే, One go, ఒక సిట్టింగ్తోనే dermal ఫిల్లర్తో మనకి ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
ఓ ఓకే, ఒక sitting. Okay. Thank you doctor, thank you so much.
right.
So చూసారు కదండి, ఇది వాటి మన ఇంటర్వ్యూ. తిరిగి మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.